హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రిన్స్ కట్ బ్లౌజ్ stitching చూద్దామండి. బ్యాక్ ఓపెన్స్ నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఫ్రంట్ సైడ్కి వస్తాయి కదా, ఈ విధంగా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ముందైతే బ్యాక్ పార్ట్ స్టిచ్ చేద్దాం. నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాను. బ్యాక్ డాట్ స్టిచ్ చేసుకుంటున్నాను. బ్యాక్ డాట్ నాలుగు ఇంచులు తీసుకోవాలి ఎవరికైనా. ఈ విధంగా డాట్స్ స్టిచ్ చేసుకొని వీపట్టి కుట్టుకుందాం. ఇప్పుడు వీపట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు తీసుకుంటాం కదా, వీపట్టి ఒక సైడ్ ఒక పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజు రైట్ సైడ్ పైవైపు పెట్టుకొని వీపట్టి రాంగ్ సైడ్ పైవైపు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ డాట్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, అక్కడికి రాగానే వీపట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచు క్లాత్ అలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇదిగోండి ఇలా రిటర్న్ తింపి లైనింగ్ పైన వీపట్టి పైన స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకోవడం ఎందుకంటే మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఈ విధంగా స్టిచ్ వేసుకొని ఇప్పుడు ఖర్చులు కనపడకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని లూజ్ కుట్టేసుకోవాలండి. ఎమ్మింగ్ చేస్తాం కదా, ఈ లూజ్ కుట్టు తీసేస్తాం ఎమ్మింగ్ అయ్యాక, అందుకే లూజ్ కుట్టేసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్స్ కదండి, బ్యాక్ బటన్స్ నేను కటింగ్లో కట్ చేసుకోలేను, అందుకే ఇప్పుడు కట్ చేసినాను. ఇప్పుడు బ్యాక్ ఉక్స్ పట్టి కాజు పట్టి స్టిచ్ చేసుకోవాలి కదా. చూడండి, ఇది ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు తీసుకోవాలి క్లాత్. తీసుకొని ఒక సైడు పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. కాజాపట్టి కాజపట్టి ఈడ ఒక సైడు కాజపట్టి రెండున్నర ఇంచు వెడల్పు తీసుకోవాలి. ఒక సైడు పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మనకి ఎటువైపు ఉక్సులు వస్తాయి ఎటువైపు కాజలు వస్తాయి చూడాలి. చూసి ఉక్సు పట్టి కాజపట్టి స్టిచ్ వేసుకోవాలి. కింద బ్యాక్ బ్యాక్ పార్ట్ కింద స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది కాబట్టి కింద క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాను. మనము ఉక్సు పట్టి కాజు పట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత అయినా వీపట్టి వేసుకోవచ్చండి. నేను ఫస్ట్ వీపట్టి కుట్టినాను కాబట్టి కింద ఫోల్డ్ చేస్తున్నాను. కాజపట్టి లెఫ్ట్ సైడ్ పెడుతున్నాను చూడండి. లెఫ్ట్ సైడ్ కాజపట్టి స్టిచ్ చేస్తున్నాను, రైట్ సైడ్ ఉక్సు పట్టి స్టిచ్ చేస్తాను. ఉక్సు పట్టి కింద ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక ఉక్సు పట్టి కాజపట్టి కంప్లీట్ అయింది కదా మనకి. ఇలా ఏదన్నా క్లాత్ ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలండి. చూడండి, సమానంగా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ స్టిచ్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ కదండి, చూడండి ఇలా కట్ చేసుకుంటాం కదా, ఇలా చూడాలి. ఇలా చూసి జాయింట్ చేసుకోవాలి. ఆ పించు మార్జిన్తో జాయింట్ చేసుకోవాలండి. మరి కొంచెం పావించు అలా జాయింట్ చేస్తే కుట్టు క్లాత్ పికిలిపోతుంది కదా, అందుకే ఆ పించు క్లాత్ వదిలేసి జాయింట్ చేసుకోవడం బెటర్. ఫ్రెండ్స్, కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో చూడండి, అప్లోడ్ చేశాను కటింగ్ వీడియో. డబుల్ స్టిచ్ చేసుకోవాలండి ఈ విధంగా. సేమ్ ఇటువైపు ఈడ అలాగే జాయింట్ చేసుకోవాలి.
డబల్ స్టిచ్ చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా కుదిరిందో. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కి వీ పట్టి ఎలా స్టిచ్ చేస్తాం అలా ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ చేయాలి. ప్రిన్స్ కట్కి క్రాస్ బెల్టులు రావండి, నేను ఇలా పట్టి వేసేస్తాను ఈ విధంగా. మనం నార్మల్ బ్లౌజ్కి వీ పట్టి ఎలా స్టిచ్ చేసుకుంటాం అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒకటిన్నర ఇంచు మందంతో క్లాత్ తీసుకొని, స్ట్రేట్ క్లాత్ తీసుకొని వన్ సైడ్ ఒక పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకొని బ్లౌజ్కి బ్లౌజ్ రైట్ సైడ్ పై వైపు పెట్టుకొని ఈ పట్టి రాంగ్ సైడ్ పై వైపు పెట్టుకొని ఒక పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఫోల్డింగ్ చేసి ఈ పట్టి పైన స్టిచ్చింగ్ వేసుకోవాలి. లైనింగ్ పైన స్టిచ్చింగ్ వాడాలి, మెయిన్ క్లాత్ పైన పడకూడదండి, అంత నీట్గా అనిపించదు చూడడానికి. ఇప్పుడు లోపలికి ఎలా ఫోల్డ్ చేస్తామో వీపట్టి అలా ఫోల్డ్ చేసుకొని లూజ్ కుట్టేసుకోవాలి. ఎమింగ్ చేయాలి, ఎమింగ్ చేస్తేనే నీట్గా ఉంటుంది. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ చేద్దామండి. హాఫ్ ఇంచు మార్జిన్తో షోల్డర్ జాయింట్స్ చేసుకోవాలి. ఒకసారి చూడండి నేను క్లాత్ ఎలా పెట్టి షోల్డర్ జాయింట్స్ చేస్తున్నాను. ఇప్పుడు పైపింగ్ వేయమన్నారండి బ్లౌజ్కి, పైపింగ్ స్టిచ్ చేస్తాను. నేను గోల్డ్ వేస్తున్నాను పైపింగ్.
ఇంచు వెడల్పు క్లాత్ తీసుకొని క్రాస్ పీసెస్ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పైపింగ్ క్లాత్లో థ్రెడ్ పెట్టి వన్ సైడ్ పాదం పెట్టుకోవాలండి, చాలా నీట్గా వస్తుంది పైపింగ్. చూడండి, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు బ్లౌజ్ పైన మనం రెడీ చేసుకున్న పైపింగ్ పెట్టి పావించు క్లాత్ వదిలేసి స్టిచ్ వేసుకోవాలి. మనము బ్యాక్ నుండి పైపింగ్ వేయడం స్టార్ట్ చేసినామండి, బ్యాక్ బటన్స్ కాబట్టి ఈ షోల్డర్ జాయింట్స్ బ్యాక్ సైడు మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ పావించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. నేను కుట్టేస్తున్నానండి. ఇలా కుట్టేస్తే ఎమ్మింగ్ అవసరం ఉండదు. చూడండి, చాలా నీట్గా వచ్చింది పైపింగ్ కూడా. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేద్దాం. నేను హ్యాండ్స్ ముందే స్టిచ్ చేసి పెట్టుకున్నాను. నేను హ్యాండ్స్ ఇది కుచ్చు పెట్టమన్నారు హ్యాండ్స్కి. హ్యాండ్స్ కుచ్చు పెట్టిన వీడియో కూడా తీసానండి, అప్లోడ్ చేసి చేస్తాను చూడండి. ఆ వీడియో కూడా హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకున్నానో, కుచ్చు పెట్టడం ఎలా స్టిచ్ చేశానో చూడండి ఒకసారి. ఈ విధంగా ఫ్రంట్ తీసింది ఫ్రంట్ సైడ్ రావాలి, లో సారీ లో తీసింది ఫ్రంట్ సైడ్ రావాలి కదండి. ఇలా చూడాలి, లో తీసింది ఎటువైపు ఉంది, ఫ్రంట్ సైడ్ వస్తుంది. అలా ముందు మనం క్లాత్ అలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఏది ఏ హ్యాండ్ ఎటువైపు వస్తుందో చూసి అటు సైడు పెట్టి షోల్డర్ హ్యాండ్స్ జాయింట్ చేయాలి. షోల్డర్ జాయింట్ దగ్గర దగ్గర నుండి స్టార్ట్ చేయాలి స్టిచ్. హ్యాండ్ మిడిల్లో టక్స్ ఇస్తాం కదా, ఆ టక్స్ ఇచ్చింది షోల్డర్ జాయింట్ దగ్గర పెట్టి జాయింట్ పైన పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఆ పించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్ జాయింట్స్. ఈ విధంగా డబల్ స్టిచ్ చేయాలండి.
సేమ్ అదే విధంగా ఈ హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్స్ దగ్గర మనం హ్యాండ్కి టక్స్ ఇస్తాం కదా, షోల్డర్ జాయింట్స్ దగ్గర టక్స్ పెట్టి జాయిన్ చేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్. ఇప్పుడు సైడ్ జాయింట్లు చూద్దాం ఎలా అయ్యాలో. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మనం కటింగ్లో ఖర్చుకి క్లాత్ ఎంత వదిలాము, వన్ ఇంచా, వన్ అండ్ హాఫా, టూ ఇంచెసా, మనం కటింగ్లో క్లాత్ ఎంత వదిలితే అంతకి మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒకటిన్నర వదిలినాను క్లాత్ కటింగ్లో. కటింగ్ చేసేటప్పుడు ఒకటిన్నర ఇంచు వదిలినాను నేను సైడ్ జాయింట్లకని క్లాత్. నేను సైడ్ జాయింట్లకి ఒకటిన్నర వదిలినాను కాబట్టి ఒకటిన్నర ఒకటిన్నర ఇంచు క్లాత్ వదిలేసి స్టిచ్ వేస్తున్నాను. మనం సైడ్ జాయింట్లకు కటింగ్లో ఎంత వదులుతామో అంత క్లాత్ వదిలి స్టిచ్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. రెండు ఇంచులు వదిలితే ఖర్చుకి రెండు ఇంచులు ఒక మార్క్ చేసుకొని స్టిచ్ వేయాలి. చూడండి, ఈ ఒకటిన్నర వదిలినాను, ఒకటి ఖర్చుకి ఒకటిన్నరకు మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా ఒకటిన్నరకు మార్కింగ్ చేసుకొని హ్యాండ్ దగ్గర, ఈ చంక చంక దగ్గర, నడుము దగ్గర మార్కింగ్ పెట్టుకొని ఆ మూడు మార్కింగులు కలుపుతూ ఒక స్టిచ్ వేయాలి. మనకు స్ట్రేట్గా వస్తుందండి స్టిచ్ కూడా. ఈ విధంగా మనం ఖర్చుకి ఎంత అయితే వదిలినామో క్లాత్ అంత టేప్తో చూసి స్టిచ్ వేసుకోవాలి. నేనైతే అటువైపు ఫోర్, ఇటువైపు ఫోర్ స్టిచ్చెస్ వేస్తాను. ఇటు సైడ్ ఈడ ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ లూజు, ఇది చంక అండి, చంక లూజు, నడుం లూజు. ఒకటిన్నరకు మార్క్ చేసి స్టిచ్ వేసుకోవాలి.
చూడండి ఎంత స్ట్రేట్గా వచ్చినాయో స్టిచెస్. ఫిట్టింగ్ చేయడం చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మనం ఖర్చుకి ఎంత క్లాత్ వదిలినామో అంత మార్జిన్తో స్టిచ్ చేసేసుకుంటే సైడ్ జాయింట్లు కంప్లీట్ అయిపోతుంది. సింపుల్గా అవుతుంది మనకి, చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది, స్ట్రేట్ వస్తుంది లైన్ ఈడ. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ ఈడ ఎంత నీట్గా వచ్చిందో స్టిచ్చింగ్. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.